సీఎం రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చూడాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీఎం రేవంత్ రెడ్డి GO number forty six మీకు సమస్య పెద్ద సమస్య జరిగించిన మా ప్రభుత్వాన్ని తీసుకురండి, తీసుకొచ్చిన వెంబడే మీకు రద్దు చేస్తామని చెప్పారు. కాబట్టి ఇంతవరకు ఎనిమిది నెలలు కూడా మేము ఎలాంటి రోడ్లపైకి రాలేదు. మీ మీ కాలేజ్ తెలిసి ఉంటుంది. ఒక జియో నెంబర్ ఫార్టీ సిక్స్ తప్ప డిఎస్సి వాళ్ళు వచ్చిర్రు, గ్రూప్ టూ వాళ్ళు వచ్చిర్రు, రోడ్ల పైనకి వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకొచ్చిండ్రు. డిఎస్సి వాళ్ళ పదకొండు వేల నోటిఫికేషన్ వేసిండ్రు, వాళ్ళు ఎగ్జామ్స్ రాసిండ్రు, రిజల్ట్ కోసం వెయిట్ చేసిండ్రు. నేను గెలిపించిన జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళనేమో రోడ్ల మీద వదిలేసి పట్టించుకుంటలేరు. నీకు ఓట్లు వేయని నీకు ఓట్లు వేయని అరవై డెబ్బై మార్కులు తెచ్చుకున్న వాళ్ళనేమో ట్రైనింగ్ తోలిస్తుండ్రు. ఇదే ఇక్కడ న్యాయం సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇదే మీ కూతురు కానీ, మీ కొడుకు కానీ, మీ పక్కింటి వాళ్ళు కానీ, మీ రిలేటివ్స్ కానీ ఇదే జరిగింటే మీరు స్పందించే వాళ్ళు గారా? అయితే మీ కుటుంబంకి ఒక న్యాయము, మా గ్రామీణ అభ్యర్థులకు ఒక న్యాయమా? అలా ముఖ్యంగా మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ సీఎం రేవంత్ రెడ్డిది మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో పద్నాలుగు సీట్లకు పన్నెండు సీట్లు ఇచ్చినాం. అధికారం వచ్చిందే మన డిస్ట్రిక్ట్ వెళ్ళి. మన డిస్ట్రిక్ట్ వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ఎనిమిది నెలలకి వెళ్ళి పోరాటం చేస్తున్నాం అన్న. ఇంతవరకు ఇంతవరకు ఒక్కరు ఒక్కరు ఐదు ఐదు లక్షలు కట్టుకొని కోర్టులో కేసులు వేసుకున్నామన్న. సంవత్సరం పదిహేను నెలలకి వెళ్ళి కోర్టులో కేసు పోస్ట్ పోన్ అవుతుందన్న. మా ఫోన్లు తాకట్టు పెట్టినాము, మా ఫోన్లు తాకట్టు పెట్టినాము, మా బైకులు తాకట్టు పెట్టినాము. నెక్స్ట్ నెక్స్ట్ ఏడు తారీఖు ఫైనల్గా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ కేసు ఏడు తారీఖు కోర్టులో కేసు ఉందన్న. ఆ రోజు పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ చే పోస్ట్ పోన్ కూడా అయితే ఇంకా నెక్స్ట్ మా ప్రాణాలకు తెగించి మా కిడ్నీలు, మా కళ్ళు అన్నీ మా మా పొట్టలో ఉన్న ప్రతి ఒక్క పాటను అమ్మి మళ్ళీ లాయర్లో కడతామన్న. కాబట్టి దయచేసి వారం రోజుల్లో జియో నెంబర్ ఫార్టీ సిక్స్ను క్యాడర్ వన్ క్యాడర్ టూ విధంగా సవరించి మా గ్రామీణ అభ్యర్థులకు న్యాయం చేయండి అన్న. మీకు న్యాయం చేస్తే మీకు మంచి పేరు ఉంటుంది. ఎప్పుడు చూసినా జియో తెచ్చింది బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. వాళ్ళు తెచ్చినందుకు వాళ్ళని ఓడగొట్టినాము. మీకు కూడా నెక్స్ట్ ఎలక్షన్లో ఓటమి కావాలన్నా చెప్పండి అన్న. లేదు మమ్మల్ని ఓడగొట్టండి అంటే మా పని మేము చేసుకుంటాము. లేదు మాకు అవకాశం ఇవ్వండి అంటే అవకాశం ఇవ్వండి అంటే మళ్ళీ ఒకసారి మీకు అవకాశం ఇవ్వండి అంటే మా జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వాళ్ళకు న్యాయం చేయండి అన్న. మీకు ప్రతి ఎలక్షన్లో మీకు సపోర్ట్ చేస్తాము, మీ వెంబడి ఉంటామన్న. సీఎం రేవంత్ రెడ్డి అన్న, మీరు మన మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ వాళ్ళకే న్యాయం చేయకపోతే అసలు తెలంగాణలో పదిహేను సంవత్సరాలు మీకు అధికారం ఉందంటారు కదా, మన మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు మీరు ఎక్కడ పోయారన్న? పడుకున్నారా? కళ్ళు మూసుకున్నారా? అసలు ఏం చేస్తున్నారు మీరు? మాకు సమాధానం చెప్పాలి. వెంటనే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేసి రద్దు చేసి మా గ్రామీణ అభ్యర్థులకు న్యాయం చేసి మీరు మంచి పేరు తెచ్చుకొని మంచి పేరు తెచ్చుకొని ఇరవై సంవత్సరాలు మీరు అధికారంలో ఉండండి. మా మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు మీకు మా మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ వాళ్ళే ప్రతి ఒక్క ఎలక్షన్లో మీకు సపోర్ట్ చేస్తాము. మా మాకు న్యాయం చేసిన వెంబడే మీకు ప్రతి ఒక్క ఊళ్ళో మీ విగ్రహం కట్టించుకుంటామన్నా. రేవంత్ రెడ్డి విగ్రహం మాకు న్యాయం చేస్తే ప్రతి ఒక్క ఊళ్ళో మీ విగ్రహం కట్టించుకొని మీకు డైలీ పూజలు చేస్తామన్నా. మాకు ఏజ్లో అయిపోతున్నామన్నా, అందరికి ముప్పై పైన దాటుతున్నాయన్న. నెక్స్ట్ నోటిఫికేషన్కి మాకు ఏజ్ లేదన్నా, మాకు ఓపిక లేదన్నా, మాకు ఓపిక నశించిందన్నా, మాకు చనిపోవాలనిపిస్తుందన్నా, మాకు చనిపోవాలనిపిస్తుందన్న. మేము చిన్నప్పటికి వెళ్ళి ఇదే దిల్సుఖ్నగర్లో నాలుగైదు సంవత్సరాలు చదువుకున్నామన్నా, నాలుగైదు సంవత్సరాలు చదువుకున్నామన్నా. అదే రేపు ఎగ్జామ్ ఉందని కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసిన వాళ్ళకేమో ట్రైనింగ్ పంపించిండ్రు. నాలుగైదు నెలలకి వెళ్ళి నాలుగైదు సంవత్సరాలకి వెళ్ళి చదువుతున్న వాళ్ళనేమో రోడ్ల పైన వదిలేసిండ్రు. ఇదెక్కడ న్యాయమన్నా? ఇదెక్కడ న్యాయమన్నా? మన మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి అన్యాయం జరుగుతున్నప్పుడు నువ్వు తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క తెలంగాణని ఎలా పరిపాలిస్తావు? మన సొంత డిస్ట్రిక్ట్లోనే నువ్వు న్యాయం చేయనప్పుడు తెలంగాణని ఎలా అభివృద్ధి చేస్తావు? నేను మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో ఎలా నమ్మాలి నిన్ను? బీఆర్ఎస్ ప్రభుత్వం పది పది సంవత్సరాలు ఉంది, మీరు రెండు మూడు సంవత్సరాలు ఉంటారా గుర్తుపెట్టుకొని. మేము ఏం పాపం చేసినామన్నా? ఎక్కువ మార్కులు తెచ్చుకోవడం మా తప్ప, లేకపోతే హైదరాబాద్లో పుట్టకపోవడం మా తప్ప అని చెప్పండి అన్న. ప్రభుత్వాన్ని శాంతియుతంగా రిక్వెస్ట్ పూర్వంగా కోరుకుంటున్నాం. ఏంటంటే అన్న మాకు ఓపిక లేదని ఇక ఇందులో ఉన్న చాలా మంది ఈరోజు సూసైడ్ అటెంప్ట్ చేసిర్రు అన్న, సూసైడ్ అటెంప్ట్ చేసిర్రు. కొంతమంది హాస్పిటల్లో ఉన్నారు, కొంతమంది దెబ్బలు తాకినాయి, వేసుకుని పోయినరు అన్న. ఇప్పటికే ఇరవై మంది చనిపోయారు అన్న, ఇంకెంతమంది చనిపోవాలన్న? మేము పాకిస్తాన్ వాళ్ళమా అన్న? మాకేందన్నా ఈ బాధ? మీ మాకేందన్నా బాధ? తెలంగాణలో పుట్టడం మేము చేసిన తప్ప అన్న? ఏందన్నా మా కర్మ ఇది? ఒక్కరం ఐదు లక్షలు అప్పులు చేసుకున్నామన్నా, ఇంటికి ముఖం లేదన్నా మాకు పోవడానికి. నీకు జాబ్ రాలేదా చిన్న అంటే జీవనేమో పాటించు, వాళ్ళకి ఏమర్థమవుతుందన్న?